నమస్తే అన్న.
అన్నా నమస్తే అన్నా.
చెప్పండి అన్న.
అన్నా రెండు నిమిషాలు ఫ్రీగా ఉన్నారా? చిన్న డౌట్ ఉంది అడుగుతాను.
చెప్పు, నా చేనులో పోతున్నా లే, నడుచుకుంటా పోతున్నా, చెప్పు.
ఓకే ఓకేనా.
ఉమ్.
దేవుని రాజ్యం చేరతారని మీరు ఏ దేవుని సు- నమ్ముతున్నారన్నా?
ఏమి వెళ్ళా నీకు అవసరమా?
ఏమన్నా?
అవసరం అంటావా ఇవన్నీ?
ఏముంది అన్న, అది ఎక్కడనా? ఆ? తప్పేముంది అన్న అడగడము?
ఆ? అవునా, కరెక్టే.
ఆ.
ఇవన్నీ ఆ మతానికి సంబంధించినవి కదా.
ఆహా, దేవుని రాజ్యం చేరాలి, అందరం దేవునికి నమ్మకంగా బతకాలనేదే ము- ప్రతి మనిషి కాన్సెప్ట్ కదన్నా.
ఆ,
ఇప్పుడు ఎవరి కోసం, పెళ్ళాం పిల్లల కోసం కాదు, కానీ దేవునికి నమ్మకంగా ఉండాలా, మంచిగా ఉండాలా, భక్తిగా ఉండాలా, ఆ దేవుని ప్రేమను క్రియల రూపంగా చూపాలనేది మంచి కాన్సెప్ట్ కదా.
ఆ,
అట్లా ఇప్పుడు నువ్వు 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 నమ్మిన దేవుని నేను ఏం దూషించడం లేదు కదా, అడుగుతా ఉన్నా, నా డౌట్ అడుగుతున్నా అనమాట. మీరు దేవుని రాజ్యం చేరతారని ఏ దేవుని నమ్ముతున్నారు అని అడుగుతున్నా అంతే.
ఆ. ఉమ్.
అట్లా.
మాకు రాజ్యాలు గిజ్యాలు ఏం అవసరం లేదన్నా.
ఆ దేవుడైతేనే ఎవరు నమ్ముతున్నారన్నా? దేవుడని ఎవరు నమ్ముతున్నారు మీరు?
ఆ?
దేవుడని ఎవరిని నమ్ముతున్నారు?
ఆ. నువ్వెవరిని నమ్మినావు?
అడిగింది నేను కాబట్టి మీరు చెప్పిన తర్వాత చెప్తానన్నా. అన్న
అంటావా?
అట్లన్నా అన్న
ఆ.
లేదు తప్పు ఉంది ఫోన్ పెట్టే అంటే పెట్టేస్తా.
అట్ట వద్దులే.
లేదు లేదు నా కండిషన్ గా ఇప్పుడు అట్లా.
ఏ- ఏమట్లా ఏం ఏం దేని వల్ల ఎందువల్ల వచ్చింది ఇది?
Jesus help society international YouTube లో యూట్యూబ్ ఛానల్ ఉంది మాది, ఛానల్లో పెడుతున్నాం అట అందరిని అడిగి డౌట్స్ అంతే.
ఆహా.
ఉం. వాస్తవం ఏందనేది ఫైనల్ కు నువ్వు నువ్వు తప్పు రూట్ ఉంటే నువ్వు తెలుసుకో, నేను తప్పు రూట్ తెలుసుకున్నా అది తర్వాత సంగతి.
ఆహా.
నేను చెప్తే తెలుసుకోవాలనేది కాదు, కానీ ఆ మొత్తం నీ సత్యం ఏందనేది బయటపడాలనేది వాస్తవం.
ఆ.
ఈ భూమి, ఆకాశము, నీరు, మనిషికి ఊపిరి, గాలి, మొత్తమే దేవుడు అనే గొప్ప వాడైతే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, గొప్పవాడు ఉన్నాడు.
అవును.
ఉం.
ఆ, మీ దృష్టిలో ఎవరున్నారు? ఆయన్నే కదా.
మీరు చెప్తే, మీరు ఓ మాట చెప్తే ఎవరనేది మీరు చెప్పాలి కదా.
మీరా?
నేను పేరేం చెప్పలే కదా,
ఆ. ఆహా.
నేను పేరు చెప్పలే.
ఆ.
కాదనా, నువ్వు అంటే గుండెకాయ చీల్చి ఇచ్చేంత భక్తిని నువ్వు చెప్పడంలే, ఏమో డల్లుగుండెట్టునో వందనాలు మరి ఉంటలే. ఆ? ఎందుకులే
డౌట్ ఏం కాదులేనా.
అట్లా నా ఇప్పుడు నీ భక్తి వింటుంటాం కదా, ఇప్పుడు నువ్వు నమ్మిన భక్తి అట్లా.
ఉమ్. అవు. ఉమ్.
నేను ఇరవై ఏళ్ళ కింద నా- నమ్మిన భక్తి అంటే ఇంతసేపా నాన పెట్టేదే ఉండదు ఇంతసేపు ఏంటి ఇరవై ఏళ్ళ కింద భక్తి అంటే అట్లా
ఆహా, ఇక్కడ ఏమైందంటే ఎప్పటికీ మన మత సామరస్యాన్ని కాపాడాల
అన్న. అన్న అన్న అది కాపాడా దాని ఫాదర్స్, నేను దాని గురించి క్వశ్చన్ కాదు నేను అన్న, నేను దాన్ని దూషించడంలే, మతాలను మనిషి నేను ఎవరిని దూషించడంలే.
మనం ఎవరమైనా కానీ. నువ్వు నువ్వు గొప్ప నేను గొప్ప. ఆ కరెక్టే. ఇప్పుడు నువ్వు గొప్ప నేను గొప్ప అంటే
దేవుడు అనేవాడు ఒక గొప్ప ఆయన ఉన్నాడు కదా, భూమి మీద అందరికీ ఒక్కడే దేవుడు అనేది సంపూర్ణ నమ్ముతున్నాను అన్నమాట నేను. అట్లా ఒక్కడే దేవుడు ఉన్నాడు ఆయన, ఆయన రూపాల ద్వారా భూమి మీదకి వచ్చినారు.
ఆ,
ఆయన అనేకులు ఒక్కొక్కరిని ఒక విధంగా ఇస్తూ నమ్ముతా ఉన్నారు కదా.
అవును.
అట్లా అట్లా నేను అనేది ఒక్ అట్లా ఇప్పుడు ముక్కోటి దేవతలని హిందువులు ఉన్నారు, వాళ్ళేమి త- పైనుంచి ఆ దేవుని ద్వారా వచ్చిన రూపాలని వాళ్ళు నమ్ముతున్నారు అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉమ్, నేను దాన్ని తి- నేనేం దూషించలేదు, దాన్ని ఏం అనడం లేదు.
ఉమ్,
వాస్తవం ఏందనేది తెలుసుకోవాలా అట్లా. మీరు ఎవరిననేది అట్లా.
ఉమ్.
సర్లేనా, హండ్రెడ్ పర్సెంట్ శివుడనా.
ఆ! ఓకేనా, ఓకేనా. హ్మ్.
ఓకేనా.
ఆ! నన్ను అడుగు మరి ఎవరని.
ఉమ్, వద్దులే, నేను అడగను.
<laughs> సరే.
నీ చాయిస్ అంతే.
ఆ! ఓకే.
ఓకే.
యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమనుకుంటున్నారు మీరు? మనిషి అనుకుంటున్నారా?
మే మేమేం అనుకోమన్నా.
దేవుడు అనుకుంటున్నారా? ఆ! ఓకే. ఓకేనా?
ఓకేనా, ఓకేనా.
ఆ! సంతోషం అన్న. ఓకే.
ఆ.